తెలంగాణ ప్రజల పక్షాన కొట్టాడి రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కాబట్టి బీఆర్ఎస్ సైనికులు కూడా దయచేసి అప్రమత్తంగా ఉండాలి మన పోరాటం కొనసాగుతూనే ఉండాలి ఆ విధంగా మనం ముందుకు పోవాలి నాకు కొన్ని విషయాలు అర్థమవుతలేవు ఈ మైకోనికి మళ్ళీ ఏం పుట్టిందా ఏం చేయగమని ఉన్న నడుగుతున్నామని మేము కరెంటు తెచ్చిన ఆ రోజు అంతకుముందు రాత్రి కరెంటు పొద్దు కరెంటు ఆగమాగముండే గవర్నమెంట్ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంక రోగమే బీమారే అరే బాబు ఉన్నది ఉన్నట్టే ఉంచరా మైకు ఏం చేయకు వేం చదలక దాన్ని కరెంటు తెచ్చిన ఒక ఏడెనిమిది నెలల్లో కరెంటు బాగా చేసి ఏడాది అర్థం నుంచి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన రైతాంగానికి మీరందరూ సంతోషంగా నడింత పడుకొని పంటలు పండించారు పాములు గర్వంగా తేలు గర్వంగా బాయలకాడికి పోలే కేసీఆర్ భూంగానే కేసీఆర్ గవర్నమెంట్ పోంగనే కట్ కేసినట్టే పందవుతుంది కరెంటు నేను తొమ్మిది ఏళ్ళు ఇచ్చిన కరెంటు ఏం రోగమైంది ఏం దానికి ఏమైనా మాయ రోగం వచ్చిందా యాడికి పోయా కరెంటు ఎటుబాయే దద్దమ్మల రాజ్యం ఉంటే గట్లనే ఉంటది చేతగాని చవటల రాజ్యం ఉంటే గట్నే ఉంటుంది వాళ్ళు ఉన్నంత మాత్రాన మనం నర్వస్ కావద్దు ఎక్కడికక్కడ నిలదీయాలి ఏమైందా బిడ్డ నా కరెంట్ అని అడగాలి ఇవాళ నేను ఒక మాట కుల్లా కుల్లా చెప్తున్నా మొన్నటిదాకా నడిచిన కరెంటు కాకుండా ఇదే ఇదే మిర్యాల నియోజకవర్గంలో దామరచెర్ల మండలంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టినాం ఇదే జగదీశ్వరెడ్డి గారి నాయకత్వంలో అయిపోయినాయి ఎనభై శాతం పనులు అయిపోయినాయి తొంభై శాతం అయిపోయినాయి అది కష్టపడి చేసేస్తే రెండు మూడు నెలలు తిప్పల పడితే నాలుగు వేల మెగావాట్ల పవర్ వస్తుంది రామగుండంలో ఆనాడు మొదలుపెట్టినటువంటి ఎన్టీపీసీ పవర్ వచ్చేసింది ఆల్రెడీ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చింది ఇంకో ఎనిమిది వందల మెగావాట్లు రాబోతా ఉంది అంటే ఆనాడు నేను నడిపినాడు ఉన్నదానికంటే ఐదు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ కరెంటు ఎక్కువ ఉండంగా కూడా వీళ్ళకి ఏం రోగం పుట్టింది కరెంట్ ఎందుకు ఇస్తలేరు ఎందుకు తిప్పల పెడుతున్నారు అయ్యేలా చెలో నల్లగొండతోనే ఆపం ఎక్కడ దొరుకుత బదాలను నిలదీసి మీ కథలు చేస్తాం ప్రజలను కరెంటుకు తిప్పల పెట్టినా నీళ్లకు తిప్పల పెట్టినా మంచినీళ్ళకి తిప్పలు పెట్టినా ఎక్కడికి మిమ్మల్ని నిలబెడతాం మిమ్మల్ని గవర్నమెంట్ తెచ్చిండ్రు మాకేం బాధ్యత ఇచ్చిండ్రు ప్రతిపక్షం బాధ్యత ఇచ్చిండ్రు మిమ్మల్ని నిలదీసే బాధ్యత మాకు ఇచ్చిండ్రు కాబట్టి ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తాం తప్ప వదిలిపెడతామనేటువంటి దానిలో ఉండద్దు ప్రజలకు తప్పు చేయొద్దు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇయ్యాలి కానీ వీళ్ళ వ్యవహారం ఎట్లున్నది చరిత్ర లేదు అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టిన వీళ్ళ తెలివికి అసెంబ్లీలనే మనోల్ మనోల్ మీటింగ్లు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాట పోతుంది కరెంటు నల్గొండలో జగదీశ్రెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు ఏ మాయ రోగం వచ్చింది మీకు తెలివి లేక నడపరాక చాటగాక ఇలా మంది మీద బదనాం పెట్టి బతుకుతాం అనుకుంటున్నారా అట్లా కాదు బిడ్డ జాగ్రత్త బతకనీయం ఎంబడబడతాం వేటాడతాం